సార్ నమస్తే సార్.
ఎవరు?
సార్ బండి ఆత్మకూరు ఏఎస్ఐ సారేనా సార్?
మీరు ఎవరు?
సార్ నా పేరు భూమా వాడాల్సింది సార్.
ఏమో
సార్ ఇక్కడ కొడిదాల వెంకటేశ్వర కన్నీ అది కోర్టు సమస్యలో రమ్మని ఫోన్ చేస్తా ఉన్నారు సార్ మీరు.
ఎస్ఐ గారు రమ్మంటారు, రాండి.
సార్ మొన్న ఆల్రెడీ వచ్చిపోయినారు కదా సార్.
అది వచ్చారు, కోర్టుకు అటెండ్ కాలేదని చెప్పి ఈరోజు మధ్యాహ్నం రమ్మన్నాడు. వాళ్ళు వచ్చారు ఇడికి, వాళ్ళు మీరంటే వచ్చేస్తుంది మాట్లాడండి.
సార్ సార్ అది ఆల్రెడీ నోటీసులు పంపించారు సార్, దానికి సమాధానం సోమవారం పోయి చేసుకుంటాం సార్ మేము.
అయ్యా దేవుడు, నేను చెప్పేది ఒకటి, ఆయన నమ్మకం లేదు, కొన్ని వాయిదాకే పోతా అని చెప్పి రాసి ఇచ్చినాడు, రాలేదు కాబట్టి ఎస్ఐ గారు రమ్మంటున్నారు.
అంటే ఇప్పుడు సార్ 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 ఇప్పుడు నోటీసులు ఆల్రెడీ లీగల్ నోటీస్ పంపించారు సార్, దానికి సమాధానం కోర్టులో వేసుకుంటాం సార్. ఇప్పుడు కోర్టుకు సమాధానం చెప్పాలంటారా, ఎస్ఐ సార్కి సమాధానం చెప్పాలంటారా సార్ మీరు?
కోర్టుకు
ఇప్పుడు లీగల్ నోటీస్ పంపించారు, దాని పోయి లాయర్ను మాట్లాడుకుని సమాధానం వేసుకుంటాం సార్ మేము దాన్ని.
అదే విషయం వచ్చి ఇది చెప్పండి, ఇది వచ్చినారు వాళ్ళు మధ్యాహ్నం రమ్మని చెప్పినారు.
సార్ చెప్పాలంటే 30-40 కిలోమీటర్లు అవుతుంది సార్ ఈ నుంచి రావడానికి వాళ్ళు. మొన్న ఆల్రెడీ మిమ్మల్ని గౌరవించే మీరు పిలిచినారు డిపార్ట్మెంట్ అంటేనే పంపించాం సార్.
నేను చెప్పేది ఒకటి,
మళ్ళీ మీరు అదే పని ఫోన్ చేస్తున్నారు సార్ కోర్టు దాంట్లో సార్.
నేను చెప్పేది వినండి, వినండి చెప్పేది. ఆయన మధ్యాహ్నం 12 గంటలకల్లా వస్తా అని చెప్పి చెప్పినాడు కాబట్టి రాలేదని చెప్పి వీళ్ళు ఈయన కూర్చున్నారు.
మీరు అదే పని ఒత్తిడి చేస్తా ఉన్నారు సార్. సివిల్ పంచాయతీ మరీ అన్యాయం సార్ అది.
మేము ఒత్తిడి ఇప్పుడు చెప్పేది నువ్వు అది సివిల్ పంచాయతీ అని అదే మాట చెప్పి మేము సివిల్ కోర్టుకు ఆశ్రయించడము, మాకు మీరేం పట్టించుకోవద్దని ఎస్ఐ గారికి మాట చెప్పుకోండి.
సార్
వాళ్ళు సార్ దగ్గర కూర్చుంటారు.
సార్ నేను ఇక్కడ మా సిఎస్ఆర్తో మేము ఫోన్ చేయించుకుంటాం సార్. సార్ సోమవారం లాయర్కి వేసుకుంటాం. Sir sir okay sir.
సరే, ఎస్ఐ గారితో ఒకసారి చెప్పేది సరిపోతుంది.
Sir చెప్పిస్తాం సార్ సార్కు ఓ మాట. Sir sir okay sir, thank you sir, thank you sir, okay sir.
చెప్పండి.
Sir నమస్తే సార్.
ఏమయ్యా బా మీ కూతురుది
ఏమో సార్, అదే మా అన్నోళ్ళకి తెలుసు సార్, వాళ్ళకే తెలుసు, వాళ్ళ అన్నోళ్ళకు వాళ్ళకు.
యాన్నోళ్ళకు
మా సొంత వాళ్ళు సార్.
యాడున్నారు వాళ్ళు?
అదే సార్, ఎర్రగుంట్ల వాళ్ళే కదా మొన్న వచ్చిన వాళ్ళు సార్, మా సొంత వాళ్ళు వాళ్ళు.
ఇప్పుడు నువ్వు ఏమన్నావు నాకు?
అవును సార్, కొంచెం పంచాయతీ చెబుతుంది కొంచెం అని చెప్పాను సార్.
నేను నాకు క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. పంచాయతీకి పోతున్నా సార్, నా కూతురు పంచాయతీకి, నెక్స్ట్ వారికి వస్తారే సార్ అని చెప్పినావు కదా.
అవును అవును సార్.
ఆ పంచాయతీ ఏమైంది అని నేను అడుగుతున్నా.
ఇంకా పంచాయతీ అది ఇది కలిసి మాట్లాడలేదు సార్, వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు మా తరఫున.
నువ్వు మాట్లాడుకుంటే కోర్టుకు రావచ్చు కదా.
ఏ సార్?
కోర్టుకు రావచ్చు కదా. నువ్వు
చెప్పే సార్, మాట్లాడలేదు సార్. అంటే
ఏంది మాట్లాడినావు నువ్వు? నువ్వు చెప్పేది రేపు పొద్దున పోలీస్ స్టేషన్ కదా నువ్వు ఎస్ఐ గారు పిలుస్తున్నారు. నువ్వు అంతా తిక్కి తిక్కి పంచాయతీ లేదు, అది పంచాయతీ కాదు. నువ్వు ఆ పంచాయతీకి ఏమైనా అటెండ్ అయినావు, ఏం జరిగిందంటే వాళ్ళని అడుగుంటావు, నాకేం తెలుసు వాళ్ళు. నేను ధర్మంగా నేనేమడుగుతున్నా, ఏమబ్బా పంచాయతీ పోయినావు, నీ కూతురు పంచాయతీ ఏమైందంటే వాళ్ళని అడుగుంటావు, నాకేం తెలుసు వాళ్ళు.
వాళ్ళు కాదు సార్, ఇలా మధ్యాహ్నం పంచాయతీ ఎస్ఐ పిలిపించినాడు, ఎస్ఐ పిలిపించింది సిఐ.
నేను చెప్పేది నువ్వు నీకు ఒకటే చెప్తానా బాబు, ఒకటే నేను ఒకటే చెప్తున్నాను.
చెప్పు సార్.
నువ్వు పంచాయతీకి అటెండ్ అయితే ఏమైంది అన్నా, నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏముంది?
అదే సార్.
వాళ్ళని అడుగుంటావు, నాకేం తెలుసు వాళ్ళు.
సరే సర్లే సార్, సర్లే
నువ్వు పొద్దున 10 గంటకల్లా పోలీస్ స్టేషన్ కాడ ఉండు, ఎస్ఐ గారు రమ్మన్నారు, నువ్వు పొద్దున పోలీస్ స్టేషన్ కాడ రా.
సరే సరే సార్. సరే సార్.
రా.